హాయ్ అండి. Today గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నువ్వు నిజం నగలైతే అంత సులువుగా ఒలిచిచ్చేదానివా? అప్పుడే అనుకున్నాను, ఏ ఆడదానికైనా బంగారం అంటే మోజు కదా, ఇదేంటి ఇలా తీసిచ్చేస్తుందంటే అనుకున్నాను. ఇవి గిల్టువి కాబట్టే సునాయాసంగా తీసేసి మొహాన్ని కొట్టేసింది. అత్తయ్య గారని మీకు ఎప్పుడూ మర్యాద ఇచ్చాను, ఆ మర్యాద కాపాడుకోండి. ఏంటి నువ్వు ఇచ్చే మర్యాద? బోడి మర్యాద. నా పుట్టింటి వాళ్ళ మీద నింద వేస్తే అధికారం మీకు ఎవరిచ్చారు? బోడి అధికారం ఏ పొగరా? మీకు ఒక ఆడపిల్ల ఉంది, మీకు ఒక అత్తగారు ఉంటుంది, ఒక మనస్సాక్షి అనేది ఉంటుంది. ఆ నేరం ఎక్కడ జరిగిందో మీకు తెలుసు, ఎందుకు తెలియదు? ఎక్కడ జరిగిందో నీకు తెలుసు. పాపం పుణ్యం ఏమీ తెలియని నా పుట్టింటి వాళ్ళని అంటే మాత్రం ఆ దేవుడున్నాడు, చూస్తూ ఉంటాడు. ఏంటేంటో మాట్లాడుతున్నావు? పరాయి వాళ్ళ సొమ్ముని ఆశపడే నీచమైన బుద్ధి మాకు లేదంటున్నాను. తండ్రి సొమ్ము తమ్ముడి సొమ్ము మింగి మంచినీళ్ళు తాగే చండాలమైన మనుషులుంటే ఈ మా ఇంట్లో లేరనుకున్నాను. నువ్వు ఎవరిని ఉద్దేశించి అంటున్నావు మీనా? నువ్వు ఎవరిని అనుకుంటున్నావు వాళ్ళనే అంటున్నాను. మీరు మీ ఇంట్లో మీ తమ్ముడు దొంగ కదా, మీ ఇంట్లో మీ పెద్ద కొడుకు మాత్రం గజ దొంగ కదా. ఆ మాటలు జాగ్రత్త రాని. మర్యాద కాపాడుకోవాలి అంటే నా జోలికి రాకూడదు. దమ్ముంటే మా ఆయనతో మాట్లాడండి. ప్రభావతి, మర్యాదగా నిజం చెప్పు. వీళ్ళు మర్యాదకి మర్యాద ఇచ్చే మనుషులు కాదు నాన్న. నువ్వు నేను వీడిని పడేసి తొక్కేస్తే నిజమేంటో బయటికి క్లియర్గా వస్తుంది. అరే, పూలమ్మిన డబ్బులతోనే మీనా కారు కొనిచ్చిందా? ఏమో బంగారం అమ్మి తీసుకొచ్చిందేమో కదా. ఓ పార్లర్ అమ్మ, నువ్వు మాట్లాడుతున్నావా? నీ మొగుడు సంగతి పక్కన పెట్టు, నువ్వమ్మా నీతికి నిజాయితీ ఉన్నావా? మా అమ్మ డబ్బులు తాకట్టు పెట్టించి ఆ డబ్బులతో పార్లర్లు పెట్టలేదా? మళ్ళీ ఏదో తలములకలు ఆ పార్లరు ఏదో ఫ్రాంచైజ్ అని ఇచ్చేసానంటూ కథలు చెప్పావు కదా. ఇవన్నీ నువ్వు ఇంట్లో చెప్పే చేస్తావా? మోసం నీ మొగుడు నీ ముగ్గురు జన్మ హక్కు అన్నట్లు ప్రవర్తించలేదా? నువ్వు మాట్లాడుకో. నా భార్య 500 రూపాయల మాల అమ్మి వచ్చిన డబ్బులతో ఇంకా అప్పు చేసి ఆ రోజుకి వడ్డీలు కూడా కడుతుంది. ఆ డబ్బులతో నాకు కారు కొనిచ్చింది. ఆ కారు కొనిచ్చేటప్పుడు కూడా నువ్వు మలేషియా ఉన్నావా రోహిణి? ఏ ఇండియాలోనే ఉన్నావుగా, ఏ ఈ ఇంట్లో లేవా? ఎన్ని మాలలు కట్టిందో నువ్వు చూడలేదా? ఎంత కష్టపడిందో నువ్వు చూడలేదా? తన ఒంటి మీద బంగారం అమ్మే కారు కొన్నది అనుకో, ఆ కారులో ఏమైనా తన తలుచుకుందా? ఏం మాట్లాడుతున్నావు అసలు అర్థం కావట్లేకుండా. మీనా బంగారం మారడం నిజం, ఆ ప్లేస్లో గిల్ట్ నగలు రావడం నిజం. అది మీనా మాయం చేయడం అనేది అబద్ధం. ఇంట్లో చాలా మాయాజాలం జరగడం చూశాను. అలా జరగడం మాయ అయ్యింది. That is all. నాకు తెలియదు. నగలు నాకు ఎలా పోయాయో నాకు తెలియదు. తిరిగి మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళు మార్చేసి ఉండొచ్చు. ఏ నోటుకు వచ్చినట్లు అలా మాట్లాడుకో. అందులో సగం బంగారం మా అమ్మ పెట్టేది ఉండేది. అయితే నన్ను అడిగితే నాకేం తెలుసు, మీ అమ్మగారే కవరింగ్ నగలు ఇచ్చారేమో. ఏమన్నావు? బామ్మనే అనుమానిస్తున్నావా నిన్ను? మా ఇంట్లో అంటే నా ఉద్దేశం అది కాదండి, ఆవిడ బంగారం ఇచ్చేవాడు మోసం చేసి ఉండొచ్చేమో అనుకుంటున్నాను. అమ్మ ప్రభావతమ్మ ఎంతలో ఎలా ప్లేట్ మార్చిందో చూసావా? ఏ లాజిక్ అంటే ఇదే. ఒకసారి మీనా వాళ్ళ ఇంట్లో మారింది, ఇంకోసారి వాళ్ళ గ్రానీ ఇంట్లో మారిందంటుంది. అసలు అవి ఎక్కడ మారలేదు, మన ఇంట్లోనే ఖచ్చితంగా మారాయి. అందరూ కలిసి నా మొత్తం ఏంటిది ఇవన్నీ కాదు. నేను దాని బంగారం ఆశపడే మనిషిని కాదు. నా ఇంట్లో నేను దొంగతనం చేయాల్సిన కర్మ ఏంటి? ఒకటి మీనా వాళ్ళ ఇంట్లో అయినా మార్చి ఉండాలి, లేదంటే ఊళ్ళో ఉన్న మీ అమ్మగారైనా మోసపోయి ఉండాలి. అంతే, నన్నెవరు అడగడానికి వీల్లేదు. ఇదెలా తెలిసి పోలీసు రిపోర్టు ఇస్తే వాళ్ళే చూస్తారు. ఈ గోల్డ్ కవరింగ్ ఏంటో చూద్దాం. ఎక్కడ కొన్నారు, సీసీ ఫుటేజ్లతో సహా అసలు దొంగలు ఏంటో బయటపడతారు. అబ్బబ్బా, మధ్యలో పోలీసులు ఎందుకు? మా అమ్మ చెప్తుంది కదా. నువ్వెందుకు అంతరా ఉలికి పడుతున్నావు మనోజ్? మామూలుగా అయితే నువ్వు పోలీసులు కోర్టులు అంటావు కదా, మర్యాద పోతుందనా? నీకు అసలు మర్యాదే ఉందా ఏంట్రా? ఇదిగో వినండి, అందరూ వినండి, ముఖ్యంగా మీ తల్లి కొడుకులు వినండి. అసలు బంగారం దోపిడీ జరిగింది ఇంట్లోనేనా? నకిలీ బంగారం మార్పిడి జరిగింది ఇంట్లోనేనా? కాబట్టి నేను ఈ మోసాన్ని, నేరాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టను. రెండే రెండు రోజుల్లో నోటితోనే నిజం చెప్తాను. మా అమ్మ మీద ఒట్టు. అయ్యో చిచిచి, అయ్యో ఈ మనోజ్ గడి వల్ల నా ప్రాణాలు తీసేసేలా ఉన్నాడే. అయ్యయ్యో అమ్మయ్యో ఏంటిది అమ్మ, దొరికిపోయామే అనుకునేలోపు చాలా భయపడిపోయాను. అమ్మ నీ వల్ల నేను చాలా సేఫ్గా బయటపడ్డానమ్మా. ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నావురా. వాళ్ళందరూ నన్ను చాలా నా కాళ్ళ చేతుల్లో ఎలా వణికిపోయాయో తెలుసా? ఏ సమస్య అయినా నా మొహం మీద చేస్తావు నువ్వు. వెనుక ఏంటిదిరా? మీనా వాళ్ళ ఇంటి వైపు నానమ్మ వైపు మళ్ళించాను కాబట్టే గొడవ సద్దుమణిగింది. లేదంటే పీక మీద కత్తి పెట్టి అడిగేవారు. ఓన్లే మన మీద ఏ డౌటు రానట్లే ఉంది, భయం ఎందుకు? అరే ఏం మాట్లాడుతున్నావురా, అసలు నీకు బుద్ధి లేదా? బాలుగాడి మనసులో మాట ఏంటంటున్నావు? వాడి మీద అనుమానం మన మీద, వాడికి మన మీద అనుమానం వచ్చింది. ఖచ్చితంగా వాడు ఎప్పటికైనా కనిపెడతాడు. వాడు తక్కువ అంచనా వేయకు, వాడిని సీన్లే లేదమ్మా. ఒరే నిన్ను మనోజ్, నాకు కోపం వస్తుంది. ఇలా చిన్న చిన్న విషయాలు కోపడితే ఎలా అమ్మా?
ఒరే నువ్వు నేను ఉదయం నుంచి నేను ఎన్నో నొప్పులు పెడితే రాత్రికి పుట్టావురా. నువ్వు పుట్టినప్పుడు రోజంతా నొప్పులే ఉన్నాయి. నేనేం కావాలని చేయలేదు కదమ్మా. నీ జీవితంలో నన్ను బాధ పెట్టడానికి భయపెడతానికి తప్ప నువ్వు దేనికి రాలా. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా నేనే ప్రతిదీ టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఏంట్రా నాకు ఇది కర్మ, ఏం జరుగుతుందో ఏంటో. ఈ అబద్ధాలు ఆడలేక చాలా ఇదిగా ఉంది ఏంటో. అయినా మీ అమ్మగారు అస్తమానం మా పుట్టింటి వాళ్ళని ఏదో ఒకటి అంటూనే ఉంటారు. మా పుట్టింటి వాళ్ళంటే అంత లోకు అయిపోయిందా ఏంటి? అసలు ఏం జరుగుతుంది? అసలు ఈ విషయం ఏంటో తేల్చాలి. ఈ విషయం తేల్చిన తర్వాతే వాళ్ళ విషయం ఏంటనేది బయట పెట్టాలి. అసలు ముందు ఈ డబ్బింగ్ వాళ్ళతో చెప్పించి వీడి నోట్లోంచి నిజం తెప్పించాలి. ఓకే చూద్దాం. బంగారం తీసేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, మింగేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, కవరింగ్ నగల్ని తెచ్చిపెట్టిన వాళ్ళు బాగానే ఉన్నారు. ఏమీ తెలియని మా అమ్మ వాళ్ళని ఇన్ని మాటలు అంటారా? నేను అసలు ఊరుకునేదే లేదు. ఏంటి సడన్గా ఇలా వచ్చాం మనం? ఏంటి ఇక్కడికి పిలిచారు? మనం మాట్లాడదాం. ఏమని మాట్లాడాలి? అదే ఇలాగా ఇప్పుడు వాడి సంగతి ఏంటో తేల్చాలి. ఇవాళ మనోజ్ గారిని విషయం ఎలాగైనా పట్టుకోవాలి. కాబట్టే ఇప్పుడు వాడిని ఏం చేయాలి? వాళ్ళకి కవరింగ్ నగలు వాళ్ళే చేయించారు, ఆ విషయం నాకు ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు వాడి విషయం ఎలా పెట్టాలి? నువ్వు డబ్బింగ్ ఆర్టిస్టు కాబట్టి నువ్వు మాట్లాడితే సరిగ్గా సరిపోద్ది. డబ్బుడమా. ఓకే నేను మాట్లాడతాను. వాళ్ళ సంగతి ఎవరు అనేది నేను చూస్తాను. ఓకే మనోజ్, ఏంటి ఏంటి పడుకున్నావేంటి? నేను దొబ్బలేదు, నేను దొబ్బలేదు. ఏంటి మనోజ్ ఏం జరిగింది? అసలు ఏం జరుగుతుంది? ఏం నాకేం తెలియదు. ఏంటి 4 లక్షలు అంటున్నావు, నేను దొబ్బలేదు అంటున్నావు, ఏంటి నువ్వేమైనా ఉందా? నేనేం లేదు, అంతా నా వల్ల. ఏంటి నీ వల్ల జరిగింది? నేను నా వల్ల కాదు అంటూ మనోజ్ చాలా భయపడుతూ ఉంటాడు. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అసలు ఆ కవరింగ్ నగలు ఎవరు చేయించారు? ఆ రోజు మనోజ్ ప్రభావతి విషయం బయటపడుతుందా? బయటపడితే వాళ్ళ పరిస్థితి ఏంటి ఇంట్లో అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.